హలో ఎవరివన్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి పండుగ వచ్చేసింది, అట్లాగే బాలయ్య బాబు సినిమా కూడా మనకి వచ్చేసింది థియేటర్లో. daaku maharaaj సినిమా నిన్న రిలీజ్ అయింది. రిలీజ్ అయిన దగ్గర నుంచి సినిమా మంచి పాజిటివ్ టాక్తో నడుస్తుంది. అసలు సినిమా ఎట్లా ఉంది, ఆ పాజిటివ్ టాక్ తగిన విధంగానే ఉందా, లేకపోతే మనకి ఇంకొంచెం ఏమన్నా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అన్నది చూస్తే ఆల్రెడీ టాక్ అందరికీ స్ప్రెడ్ అయిపోవడంతో దాన్ని ఎట్లా ఉందన్నది చూడటంతో పాటు సినిమా ఏ విధంగా ఎందుకు జనాలను అలరిస్తుంది, అందులో ఏం ప్రామిస్ చేశారు, ఏం వస్తుంది, దాన్ని ఎంతవరకు డెలివరీ చేశారనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూద్దాము. ఎందుకు అంటే ఇక సినిమా గురించి ప్రత్యేకంగా అందరికీ చెప్పాల్సిన పని లేదు కాబట్టి అది ఎక్కడ వర్క్ అయింది, ఏ విధంగా వర్క్ అయింది, ఇలాంటి సినిమాలు ఏ విధంగా తీస్తే బాగుంటుంది. ఎందుకంటే సంక్రాంతికి కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యి ఫెయిల్ అయినాయి, అవి ఏ విధంగా ఉండుంటే బాగుంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం కొత్తగా విశ్లేషణ చేద్దాము. daaku maharaaj కథ వచ్చేసరికి చాలా సాధారణమైన కథే. హీరో ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలో ఎవరికో కష్టం వస్తుంది, ఒక చిన్న పాపనో పెద్దవాళ్ళనో లేదా కుటుంబాన్నో కాపాడేందుకు హీరో వెళ్తాడు మారు వేషంలో. అక్కడ వాళ్ళని కాపాడుతూ ఉన్నప్పుడు అతని గతానికి తాలూకు సంబంధించిన వ్యక్తులు కానీ విలన్లు కానీ వస్తారు. వాళ్ళను ఆట ఆడుకుని హీరో ఎట్లా ఇటు ఈ కుటుంబాన్ని కాపాడాడు, ఆ విలన్ బుద్ధి ఎట్లా చెప్పాడు అనేది మనకి జనరల్గా ఎప్పుడు ఉండే కథ. అదే కథ దీంట్లో కూడా ఒక మదనపల్లె అనే ప్లేస్లో పెద్ద ఎస్టేట్ ఉంటుంది. ఆ ఎస్టేట్కు సంబంధించి కొన్ని లావాదేవీలు, హోటల్ పెట్టుకుంటాం, ఇవన్నీ కొన్ని జరుగుతుంటాయి. దాన్ని కాస్త పూర్తిగా లాక్కుని ఆ కుటుంబాన్ని కాస్త ఛిద్రం చేసేయాలని చెప్పి మన విలన్ గారు ప్రయత్నం చేస్తుంటారు, ఒక లోకల్ ఎమ్మెల్యే. ఆ సందర్భంలో వాళ్ళ దగ్గరికి నానాజీ అనే పేరుతో బాలకృష్ణ చేరతాడు, ఒక డ్రైవర్గా, ఒక వర్కర్గా వాళ్ళ దగ్గర చేరి ఆ కుటుంబంలో చిన్న పాప వైష్ణవి అని ఉంటుంది, ఆ పాపని కాపాడటం మీద దృష్టి ఎక్కువ పెడుతుంటాడు. ఎందుకు ఏంటి అనేది మన సస్పెన్స్ పాయింట్ అందరికీ తెలిసిందే, దానికి ఏదో వెనకాల ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని చెప్పి. అట్లాగే మన డాకు మహారాజుగా బాలయ్య ఎందుకు మారాడు, లేకపోతే అతని ఫ్లాష్ బ్యాక్ ఏంటి, ఎందుకు ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటని చెప్పేందుకు గాను ఓ పక్క ఇన్స్పెక్టర్ చేసుకుంటూ వచ్చే పరిశోధన, రెండో పక్క విలన్ ఇతను వెతుక్కుంటూ వచ్చే సందర్భాలు రెండో ఉంటాయి. ఆ విలన్ పేరు ఠాకూర్ అని పెట్టారు, ఎప్పటిలానే రెగ్యులర్ రొటీన్గా ఉంటుంది. కాకపోతే ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయింది ఏంటి అంటే ఆ టెంప్లేట్ ప్రజెంటేషన్తో పాటు దానికి ఇచ్చిన విజువల్ ఈ సినిమాలో మీకు ఆల్రెడీ ట్రైలర్ చూసిన వాళ్ళకి కానీ, ముందే సినిమాని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానీ, ఫిల్మ్ బఫ్స్ కానీ గమనించుంటారు మీరు ట్విట్టర్లో కానీ మిగతా సోషల్ మీడియాలో కానీ. ఆ ఫ్రేమ్స్, మూవీలో ఉండే ఫ్రేమ్స్ కానీ షార్ట్స్ కానీ చాలా ఎపిక్ అనే పేరుతో బాగా షేర్ చేసుకున్నారు. ఎందుకంటే ఒక్కొక్క ఫ్రేమ్ వచ్చేసరికి చాలా ఐకానిక్గా ఉంటుంది. ఆ మంటల్లోంచి బాలకృష్ణ అట్లా కనపడటం కానీ, ఆ గొడ్డలతో అట్లా సిగరెట్ వెలిగించుకుంటాం కానివ్వండి, లేదా బాలకృష్ణ వస్తుంటే నిప్పులు జ్వాలలతో వాడుతూ తిరిగి ఉంటాం కానీ, చూడటానికి ప్రతి ఫ్రేమ్ కూడా ఒక అద్భుతంలాగా, ఒక ఏదో ఒక పెయింటింగ్ లాగా, ఒక బ్రహ్మాండమైన ఎపిక్ స్కోప్ ఉన్న కథలాగా మనకు అనిపిస్తుంటుంది. ఆ ప్రజెంటేషన్ సినిమాకి చాలా అడ్వాంటేజ్ అయింది. సినిమా నార్మల్ కథే కానీ దాన్ని ఒక ఎపిక్ స్కేల్లో చూసేసరికి ఏమనిపిస్తుందంటే మనకి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది, ఏదో రకమైన ఊపు వచ్చేస్తుంది, మన గూస్ బంప్స్ వస్తాయి. అలాంటి ప్రజెంటేషన్ బాగా జరిగింది ఈ సినిమాకి. ఇంకోటి ఈ సినిమా బాగా ఎక్కడ వర్కౌట్ అయిందంటే సెంటిమెంట్, చైల్డ్ సెంటిమెంట్ అన్న దాన్ని ఆల్రెడీ బాలకృష్ణ భగవంత్ కేసరిలో బాగా చూపించాడు. అదే దానికి కంటిన్యూషన్ అన్నట్టుగా చెప్పాలంటే ఇంకా దాని మీద ఇంకొంచెం ఇంప్రూవైజ్ అయిందని అన్నట్టుగా ఈ సినిమాలో ఇంకా బాగా వర్కౌట్ అయింది చైల్డ్ సెంటిమెంట్. ఈసారి చైల్డ్ కూడా చిన్న పాప కావడంతో అందులో అయితే హీరోయిన్ శ్రీలీల, ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే చైల్డ్ చిన్న పాప కావడంతో ఇంకా బాగా ఆ పాప యాక్టింగ్ బాగుంటాము, క్యూట్గా ఉండడంతో ఆ మూమెంట్స్ కూడా చాలా బాగా హృదయానికి హత్తుకునేట్టుగా ఉండటంతో పాటు ఒక రకమైన కరుణరసం కూడా బాగా పొంగింది సినిమాలో. బాలకృష్ణ ఇట్లాంటి పాత్రలకే కొట్టిన పిండే. పిల్లలతో అతనుకుండే అనుబంధాన్ని గురించి చాలా కథలు చెప్తుంటారు, బాలయ్య బాబు బాలతాత అని చెప్పి బాలకృష్ణ కూడా చాలా ఇంటర్వ్యూ చెప్పాడు. అదే దాన్ని తన మనవరాల వయసు ఉన్న పిల్లతో, మనవడో మనవరాల వయసు ఉన్న పిల్లతో ఆ అనుబంధాన్ని కూడా చాలా అద్భుతంగా పండించాడు. ఆ పాట, ఆ పాప కూడా చాలా బాగుంది, అది కూడా బాగా వర్కౌట్ అయింది. ఇంకోటి ఏంటంటే ఆ డాకు మహారాజుగా మారే సన్నివేశాలు కానీ, ఆ డాకు మహారాజుగా ఉన్నప్పుడు అక్కడ వచ్చే సన్నివేశాలు కానీ, సీన్స్ రాజస్థాన్, చంబల్లో ఎట్సెట్రా ప్లేసుల్లో వచ్చే సన్నివేశాలు కానీ మనకి ఎట్లా ఉన్నాయంటే ప్రతిదీ చక్కగా డిజైనర్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. అట్ the same time దాంట్లో ఉండే ఎమోషన్స్ మనకు కనెక్ట్ అయ్యేట్టుగా ఉన్నాయి. కథ మామూలుది, ఫ్లాష్ బ్యాక్లో జరిగే నా కష్టాలు, హీరోకి వచ్చే కష్టాలు, హీరో పరిణామం చెందే క్రమం అన్నీ మామూలే. కానీ చూపించిన విధం, ఆ ఇచ్చిన స్కోప్, ఆ స్కేల్ కానీ, అందులో ఎమోషన్స్ వర్కౌట్ చేసిన తీరు కానీ, ప్రత్యేకించి బాలకృష్ణ అనగానే లౌడ్ డైలాగులు ఉంటాయని చెప్పి బాగా దంచి కొడతాడని చెప్పున్న చోట చాలా నీట్గా అండర్ప్లే చేయిస్తూ మంచి ఎఫెక్టివ్గా డైలాగ్స్ రాసుకున్న విధానం కానీ అవన్నీ చాలా బాగా వర్కౌట్ అయినాయి. అంటే సినిమాలో ఎన్ని చూస్తున్నా సరే అంటా మనకు తెలిసినట్టే ఉంటుంది, కానీ చాలా కొత్తగా ఉంటుంది. ఈ విషయం గురించి మనకి మెహర్ రమేష్ గురించి మనం బాగా జోక్ చేశారు. మెహర్ రమేష్ మేము టెంప్లెట్ వాడుతుంటారు. ఏంటంటే అంతా తెలిసినట్టే ఉంటుంది కానీ కొత్తగా ఉంటుంది చెప్పాడని చెప్పి జోకులు ఉంటాయి. అది ఇక్కడ యాక్చువల్గా నిజంగా వర్కౌట్ అయింది. అంతా మనకు తెలిసిన కథే, ప్రిడిక్టబుల్గానే ఉంటుంది, కానీ చూస్తున్న కొద్దీ ఏదో ఉత్సాహం, ఇంకొక సీన్ వస్తే బాగుంటుంది, ఎలా ప్రజెంట్ చేశారు దర్శకుడు, హీరో యాక్టింగ్ ఎట్లా ఉంది, ఈ డైలాగ్ ఏ విధంగా చెప్తాడు, లేకపోతే ఏ మూమెంట్లో ఏ రకమైన షాట్ పడుతుంది, ఇంకేమైనా మంచి ఫ్రేమింగ్ సెట్ చేశారా, సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఎస్పెషల్లీ తమన్ గురించి చెప్పాలి. కొంచెం ఈ మధ్యకాలంలో అనిరుద్ధలాగా అతను కూడా లౌడ్ మ్యూజిక్ ఇస్తున్నాడు, అది ఇది డప్పులు అని చెప్పి బాగా మాట వస్తుంది. కానీ సినిమాకి ఉత్సాహాన్ని తీసుకురావడంలో, సీన్లో పదును పెంచేందుకు గాను తమన్ మ్యూజిక్ చాలా బాగా ఉపయోగపడింది. daaku maharaaj గురించి చెప్పాలి అంటే ఫ్యామిలీస్కి ఆల్రెడీ వర్కౌట్ అయింది. ఇంకొక రివ్యూవర్గా చెప్పాలి అంటే ఉండే రిజర్వేషన్స్ అన్నీ మాకు ఉండొచ్చు, కానీ సినిమా ఇప్పుడు ఆల్రెడీ వర్కౌట్ అయిందని తెలిసిన సందర్భంలో మనం ఇస్తున్నాం అనాలిసిస్ కాబట్టి అది ఎక్కడ వర్కౌట్ అయింది, ఏమి కనెక్ట్ అయింది దాని మీద వెళ్తున్నాం కాబట్టి చూడండి, ప్రతి సీన్లోనూ ఉత్సాహాన్ని నింపే విధంగా, లేకపోతే ఒకరిని గూస్ బంప్స్ తెచ్చే విధంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంది. ఎక్కడన్నా కాస్త డల్గా వెళ్తున్న కథనం కొద్దిగా డ్రాగ్ అవుతుంది అనుకున్నప్పుడల్లా ఆ మ్యూజిక్తో తమను కవర్ చేసుకుంటూ వచ్చాడు. అట్లాగే పాటలు కూడా కొన్ని వర్కౌట్ అయినాయి. దబిడి దిబిడి సాంగ్ మనకి బాగా ట్రోల్ అయింది. ట్రోల్ అయిన దబిడి దిబిడి సాంగ్ ఎందుకు ట్రోల్ అయింది, అసలు ఎక్కడ ఎట్లా ఏ విధంగా వచ్చిందో దాని మీద ఇంకొక చిన్న వీడియో చేయబోతున్నాం మేము. అది కూడా మీరు చూడండి. ఆ వీడియో ఎట్లా ఉంటుందంటే ఆ సన్నివేశం అది క్రింజా లేకపోతే దాంట్లో ఏమన్నా ఒక స్పెషాలిటీ ఏమన్నా ఉందా అని దాన్ని మాట్లాడదాం. సరే, అది తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆ మ్యూజిక్ కానివ్వండి, పాటలు కానివ్వండి, బాలకృష్ణ వేసిన ఉత్సాహంగా వేసిన స్టెప్స్ కానివ్వండి చాలా వర్కౌట్ అయింది. ఇంకా చెప్పాలంటే ఆ పాటకి బాగా విజిల్స్ పడ్డాయి, థియేటర్లో అందరూ ఎంజాయ్ చేశారు. నెగిటివ్గా చెప్పుకునేందుకంటూ ఏం లేదు, సన్నివేశం సందర్భం మూమెంట్లో రొమాన్స్లో కలిసిపోయింది అట్లా సరదాగా. అయితే ఇంకా చివరిగా చెప్పుకోవాలి అంటే సినిమాలో ఉండే యాక్షన్ సీక్వెన్సెస్ ప్రతి సీన్లోనూ బాలకృష్ణ ప్రాణం పెట్టి చేశాడు. అట్లాగే సినిమాటోగ్రాఫర్, కొరియోగ్రాఫర్ కూడా, దాన్ని యాక్షన్ కొరియోగ్రాఫర్ చాలా అద్భుతంగా ఫైట్స్ చిత్రీకరించాడు. బాబీ కొల్లి కూడా ప్రతి చోట బాలకృష్ణను విపరీతంగా ఫోకస్ చేయాలని కాకుండా లిమిటెడ్గా చూపిస్తూ, సాధారణంగా అంటే ఇట్లాంటివి ఎక్కువ మనకి మలయాళం సినిమాలో మమ్ముట్టి మూవీస్లు ఉంటాయి. మమ్ముట్టి సినిమా దాదాపు 40 నిమిషాలు అరగంట అయిన తర్వాత లేట్గా ఎంట్రీ అయ్యి లేటెస్ట్గా మంచి హైప్ ఉండే సీన్స్తో వచ్చినట్టుగా బాలకృష్ణ కూడా కొన్ని సందర్భాల్లో లిమిటెడ్గా చూపిస్తూ ఇంపాక్ట్ని బాగా క్రియేట్ చేశాడు. ఇవన్నీ ఏమైనాయి అంటే సంక్రాంతి పండగ ఉత్సాహమైన సినిమా కావాలి, మంచి మాస్ మసాలా ఉండాలి అనుకున్న వాళ్ళందరికీ కావాల్సిన దాన్ని సర్వ్ చేసినట్టు అయింది. చైల్డ్ సెంటిమెంటు, ఫ్యామిలీ ఎలిమెంట్స్ అవన్నీ ఉండటం వల్ల మనకి ఏమైనా బాలకృష్ణకి ఉండే మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్తో పాటు నందమూరి అభిమానులతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా బాగా కనెక్ట్ అవుతుంది. కనుక ఈ సినిమా బాగా ఆడుతుంది. సరే, ఈ సినిమా గురించి అన్నీ మనం మాట్లాడేసుకున్నాం. ఖచ్చితంగా థియేటర్లో చూడాల్సిందే, ఎందుకంటే ప్రేక్షకుల మధ్యలో కూర్చుని లేదా ఫ్యామిలీతోనూ చూస్తే వచ్చే ఆ అనుభూతి, ఎక్స్పీరియన్స్ వేరు. ఆ ఎనర్జీ మీరు కూడా గూస్ బంప్స్ని వాటిని ఎంజాయ్ చేయాలి. సో ఖచ్చితంగా థియేటర్లో చూడాలి. ఇంకా పోతే మూవీ కలెక్షన్స్ ఏ విధంగా వచ్చినాయని చూద్దాం. ఎందుకంటే సినిమా బాగుందని మేము చెప్తున్నప్పుడు మనది నిజంగానే దానికి తగినట్టు కలెక్షన్లు వచ్చినా లేదా మేము బాగుంది అని చెప్పేసి అది ఆడకుండా ఉండే సినిమాలు ఈ మధ్యకాలంలో బాగా పొగుడుతున్నారు చాలామంది. సినిమా ఆడదు, జనాన్ని నచ్చదు, కానీ అద్భుతం అద్భుతం అంటారు. అట్లాంటి ఏమైనా జరిగింది అంటే అది ఏమీ లేదు. సినిమా కలెక్షన్ వాళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన మాకు అందిన లేటెస్ట్ సమాచారం వరకు 46 కోట్ల గ్రాస్ వచ్చింది, 26 కోట్ల దాకా షేర్ వచ్చింది సినిమాకి. ఇంకా కొన్ని కలెక్షన్స్ అన్ని డేటా కొన్ని చోట్ల నుంచి రావాల్సి ఉంది. అదంతా కలిస్తే మొదటి రోజు దాదాపు 50 కోట్ల గ్రాస్ వచ్చినట్టే లెక్క. సినిమా అమ్మిన దానికి, బాలకృష్ణ కొన్నదానికి, ఇప్పుడు సంక్రాంతిలో వచ్చే లాంగ్ రన్కి గాను ఖచ్చితంగా సూపర్ హిట్ అయిన అవకాశం ఉంది. 120% అంటే ఒక 20% అదనంగా రికవరీ చేసేందుకు కూడా అవకాశాలు మాకు కనిపిస్తున్నాయి. సో ఇటు ఫ్యాన్స్కు నచ్చేట్టుగా ఉంది, ఫ్యామిలీస్కి నచ్చేట్టుగా ఉంది, బాక్స్ ఆఫీస్ పేరు పరంగా కూడా బాగా వర్కౌట్ అవుతుంది. సంక్రాంతి విన్నర్ daaku maharaaj అంటే ఖచ్చితంగా ఇప్పటివరకు వచ్చిన రెండు సినిమాల్లో సంక్రాంతి విన్నర్ డాకు మహారాజే. కాకపోతే రేపు పొద్దున వెంకటేష్ సినిమా సంక్రాంతికి వస్తున్నా కూడా రాబోతుంది కాబట్టి ఈ రెండు లైమ్ లైట్ని షేర్ చేసుకుంటాయా లేకపోతే ఒకటి దాని మించి ఇంకో రెండు ఆడతాయా అనేది మనకి తెలియాల్సి ఉంది. సో డాకు మహారాజ్కి మేము ఇచ్చే రేటింగ్ 2.75 out of 4. అంటే ఖచ్చితంగా థియేటర్లో చూడదగ్గ experience. Go and enjoy. Thank you very much. చూస్తూనే ఉండండి 3TV మరిన్ని వీడియోల కోసం.